హాయ్ అందరికీ. సోషల్ మీడియాలో రోజు ఎన్నో వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. కానీ వాటిలో ఎంత నిజం ఉంటుంది? ఇటీవల పానీపూరి నీటిలో ఎలక ఉందంటూ ఒక వీడియో అయితే బాగా వైరల్ అయింది. చాలామంది నమ్మేశారు కూడా. కానీ ఆ వీడియో నిజమా? క్షణం ఆగి నిజం తెలుసుకుందాం. మొదట వీడియోలో ఏముందంటే, ఇద్దరు యువతులు పానీపూరి తింటూ ఉంటారు. అలా తింటున్న సమయంలో పానీపూరి నీటిలో ఒక మృతి చెందిన ఎలుక తేలుతూ కనిపిస్తుంది. ఆ విజువల్ చూసి ప్రజలు షాక్ అయ్యారు. అయినా మనం తింటున్న ఫుడ్ క్వాలిటీ అంటూ కామెంట్లు షేర్లు చేశారు. కానీ అసలు విషయం ఇది కాదు. Telugu post fact check team ఆ వీడియోను ఫ్రేమ్ బై ఫ్రేమ్గా చెక్ చేశారు. గూగుల్ రివర్స్ ఇమేజ్ సెర్చ్ చేసి ఏఐ డిటెక్షన్ టూల్ ఉపయోగించి పరిశీలించారు. ఫలితం మాత్రం ఒకటే, ఈ వీడియో అసలు నిజం కాదు. ఇది పూర్తిగా ఏఐ ద్వారా తయారు చేసిన నకిలీ వీడియో. ఎలుక కనిపించే భాగం రియల్ ఫుటేజ్ అయితే కాదు. అది కంప్యూటర్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి వీడియోలో కలిపిన ఇమేజ్. ఈ వీడియో మొదట పోస్ట్ చేసిన వ్యక్తి కూడా ఎక్కడ ఎప్పుడు షూట్ చేశారన్న వివరాలు ఏమీ ఇవ్వలేదు. మరియు ఏ అధికారిక సంస్థ, ఫుడ్ శాఖ ఇటువంటి ఘటన జరగలేదని స్పష్టం చేసింది. సోషల్ మీడియాలో షాక్ ఇవ్వడానికి, వైరల్ అవ్వడానికి ఇలా చేయబడిన వీడియో ఇది. సోషల్ మీడియాలో కనిపించే ప్రతిదీ నిజం కాదు. మనం ఆరోగ్యం, మన సమాచారం రెండు సేఫ్గా ఉండాలంటే ఫ్యాక్ట్ చెక్ చేయడం అయితే తప్పనిసరి.